Welcome to Tarot Divine Messages 1. Dear viewers, మీ విషయంలో ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని నెగిటివ్ ఎనర్జీస్ చేసినా మిమ్మల్ని ఆపలేకపోతున్నారని చెప్పి ఒక కొత్త కుట్ర చేస్తున్నారంట. అది మిమ్మల్ని బ్లేమ్ చేయటం. ఏంటది, ఏ విషయంలో బ్లేమ్ చేయాలనుకుంటున్నారు, ఏ ఏ పద్ధతులు వాడుతున్నారు, వాళ్ళ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయనేది ఈ వీడియో ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తూ ఉంటాను. ఏంజిల్స్, వేగంగా మీ విషయంలో, మన కలెక్టివ్ విషయంలో డబ్బులు ఇచ్చి, ఒక ఇద్దరికి డబ్బులు ఇచ్చి వాళ్ళ కర్మ అనుభవిస్తున్నారంట. ఎవరైతే డబ్బులు ఇచ్చింది, ఎవరా ఇద్దరికి డబ్బులు ఇచ్చారు, డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఎవరు, తీసుకున్న వాళ్ళు ఎవరు, బట్ డబ్బులు ఇచ్చినప్పటికీ అతను ఎందుకు కర్మ అనుభవిస్తున్నాడు అనేది నేను ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్ అప్లోడ్ చేశాను. అండ్ ఇదంతా కూడా మీ విషయంలోనే జరిగింది, మీకోసమే జరిగింది, ఓకేనా? సో అసలు ఏం జరిగింది అనేది ఇంకెవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో అసలు ఏ కుట్రలు కూడా జరగట్లేదని చెప్పి వాళ్ళని బ్లేమ్ చేయడానికి చూస్తున్నారంట. ఎస్, పాస్ట్ పర్సన్ అండి, work place person, either breakup person అండి, లాంగ్ డిస్టెన్స్ సపరేషన్లో ఉన్న వాళ్ళు, టాక్సిక్ పర్సన్. వాళ్ళు ఏంటంటే మనీ ఇచ్చి వేరే వాళ్ళ చేత మీ ఫ్యామిలీని, ఫ్యూచర్లో మీకు రాబోయే ఫ్యామిలీని, ఐదర్ మ్యారేజ్ కాకపోతే ప్రజెంట్ మీకున్న ఫ్యామిలీని ఎలాగైనా వేగంగా మీ పరువు తీసేయాలి అని అనుకుంటున్నారంట. వేరే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారండి పరువు తీయమని చెప్పి. సో వాళ్ళ చేత అయితే కొలాబరేషన్ కుదరలేదు, మిమ్మల్ని కొలాబరేషన్లో ఇన్వాల్వ్ చేసే ఛాన్స్ లేదు. అందుకని, ఎందుకంటే డివైన్ పర్మిషన్ లేదు, ఏదో ఒక రకంగా మిమ్మల్ని ఆపాలి ముందు. సో వాళ్ళ నెగిటివ్ ఎనర్జీస్ మీ మీద అయితే వర్క్ అవ్వట్లేదు. సో ప్రస్తుతం అయితే మీరు లైఫ్లో ఏదైతే చేయాలనుకుంటున్నారో, ఏదైతే చేస్తున్నారో ఆ పనిని ఆపాలి, లేదా నెమ్మది చేసేయాలి, వాయిదా వేసుకునేలా చేయాలి, మీకు మీరే కాంప్రమైజ్ అయిపోయేలా చేయాలి. ఏదో ఒకటి క్రియేట్ చేసి మీ పరువు తీసి మీరు అదే శోకంలో ఉండేలా చేయాలి అని చెప్పి ఆలోచిస్తున్నారంట, ఓకేనా? వాళ్ళెవ్వరూ కూడా ఏ రకంగా కూడా ఆపలేరు అని చెప్పి గాడ్నెస్ చెప్తున్నారండి. మీ తలరాతలో ఉన్నదాన్ని వాళ్ళు ఆపలేరు, ఓకేనా? అండ్ ఇదంతా కూడా మనకి ఎప్పుడు అర్థమవుతుందంటే, మనం ఒక మనిషిని గుడ్డిగా నమ్మనంత వరకు ఎవ్వరూ మనల్ని ఏమీ చేయలేరు, ఓకేనా? ఎప్పుడైతే మీరు నమ్మడం మొదలెడతారో, ఇంతకాలం బట్టి అదే జరిగింది. మీకు తగిన వాళ్ళే, తెలిసిన వాళ్ళే, పక్కన ఉండే వాళ్ళే, మాట్లాడే వాళ్ళే, మీ మంచి కోరుకుంటున్నా అనుకున్న వాళ్ళే మీ ముందు మంచిగా మాట్లాడుతూ, బంగ మాటలు మాట్లాడుతూ మీ వెనుక వాళ్ళందరూ గోతులు తవ్వారు, ఓకేనా? సో చెప్పండి ఏంజల్స్, ఏదైనా సరే అస్సలు మిస్ అవ్వకూడదు అని చెప్పి వేరే వాళ్ళు చెప్తున్నారంటండి. మీరు పనిలో ముందుకు వెళ్ళకూడదు అని చెప్పి అనుకుంటున్నారంట. బ్లేమ్ చేయాలి, ఓకేనా? బ్లేమ్ చేయాలి, క్రియేట్ చేయాలి.
ఇంట్యూషన్ కరెక్ట్, క్రియేషన్ అండి, రియల్ కాదు. డబ్బులు ఇచ్చి వాళ్ళ స్క్రిప్ట్ ఎంతమంది ఏంజిల్? ఒక 9 మంది బ్యాలెన్స్ లేకుండా చేయడం కోసం creation, third party situation, and ఇంకా అవకాశంగా తీసుకొని సెల్ఫ్ కేర్ లేకుండా చేశారు డబ్బులు ఇచ్చి అని చెప్పి నింద మీ మీద వేయడానికి చూస్తున్నారంట. ఇంకొకరు ఎమోషనల్ ఆఫర్ మీకు ఇస్తున్నారు. ఐదర్ పార్ట్నర్, వాళ్ళిద్దరూ కూడా వాళ్ళ మనుషులే. వాళ్ళలో ఒక పర్సన్ ఐదర్ మీరు ఫీమేల్ అయితే ఆపోజిట్ మేల్, మీరు మేల్ అయితే ఆపోజిట్ ఫీమేల్. వాళ్ళు మీతో మాట్లాడుతున్నారు, మీకు డబ్బులు ఇస్తున్నారు, మీకు టైం ఇస్తున్నారు అని చెప్పి ఒక సీన్ క్రియేట్ చేద్దాం అనుకున్నారంట. ఇది ప్రజెంట్ వాళ్ళ ఆలోచన అంటే కొత్త ఆలోచన, ఓకేనా? అండ్ క్రియేషన్ అయితే కుదరలేదు, డబ్బులు పోగొట్టుకున్నారు. ఈ విషయంలో మిస్ అవ్వకూడదు అనుకుంటున్నారంటే మిస్ అవ్వకపోవడానికి మీ ఏంజల్ వాళ్ళకి ఛాన్స్ ఇవ్వలేదు, ఓకేనా? వినాశకాలే విపరీత బుద్ధి అండి. సో వారి యొక్క కుట్రలు, వారి యొక్క జీవితాలని మీ జీవితంలో ఏమి లేకుండా చేయాలనుకుంటున్నారు, వారి జీవితంలో అది లేకుండా వెళ్ళిపోతుంది. The lovers card వచ్చింది. లవర్స్ is a significant, ఓకేనా? వర్క్ ఆన్ చేస్తున్నారంట the lovers. చూసుకోండి, ఎవరికైతే పాస్ట్లో డీల్ చేశారో ప్రజెంట్ డీల్ చేస్తారో వాళ్ళ యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉంది. వారు జెలసీగా ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని తప్పించడానికి, మీరు చేస్తున్న పనిని ఆపడానికి వాళ్ళకి అవకాశమే లేదు. సో ఎవరినో ఒకరిని ఇండైరెక్ట్గా వాళ్ళ మీదకి రాకుండా, ఎందుకంటే వాళ్ళు లీగల్ మ్యాటర్స్లో ఆల్రెడీ ఇన్వాల్వ్ అయిపోయి తన్నించుకున్నారు కాబట్టి మళ్ళీ ఇంకోసారి వాళ్ళ మీదకి రాకూడదు అని చెప్పి వాళ్ళు వేరే వాళ్ళు చెప్తున్నారు, ఓకేనా? వెన్నుపోటు వేయడానికి ఛాన్స్ లేదండి, క్లియర్గా ఛాన్స్ లేదు. ఇంకా చెప్పండి angels, have faith in your dreams అండి, ఓకేనా? మీ లైఫ్లో మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో ఫుల్ కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఆ పని మీద పెట్టేయండి, ఓకేనా? నేను ఎప్పటికప్పుడు ఎనర్జీ రీడింగ్స్ చేస్తుంటాను. అండ్ మీకు ఎప్పుడు ఏ మెసేజ్ అందాలో అది ఏంజిల్ మెసేజ్ ఎలాగైనా సరే, నా వీడియో ద్వారానా, ఇంకొకరి ద్వారానా, లేదా నేచర్ ద్వారానా, లేదా మీరు పని చేసుకుంటున్నా, మీ ఇంట్లో పని చేసుకుంటున్నా, ఏదైనా మీ డివైన్ ఏంజిల్స్ మీతో కమ్యూనికేట్ అయితే ఏదైనా సైన్స్ చెప్తున్నారా, ఎలాగైనా ఏంజిల్ మీకు చెప్పాలి అనుకుంటే, మీ దేవుడు మీకు ఆ టైంకి మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయాలి అనుకుంటే ఏదో రకంగా మాట ద్వారా ఏదో రకంగా మీకు తెలిసిపోద్ది, ఓకేనా? సో స్టే స్ట్రాంగ్ అండి, దేనికి భయపడాల్సిన అవసరం లేదు, కంగారు పడాల్సిన అవసరం అంతకన్నా లేదు. మీ లైఫ్లో అంతా కూడా ఫ్యూచర్ పాజిటివ్గానే ఉంది, ఓకేనా? మీరు అనుకున్న లైఫ్ని మీరు క్రియేట్ చేసుకోగలరు. ఆ స్టామినా, క్యాపబిలిటీ మీకు ఇప్పుడు వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు మీకు అర్థమవుతుంది మీ యొక్క స్ట్రెంగ్త్ ఏంటి, మీ యొక్క బలం ఏంటి, అండ్ మీరు మిమ్మ యొక్క మంచి కోరే వాళ్ళు ఎవరు, మీ యొక్క చెడు కోరే వాళ్ళు ఎవరు అనేది మీకు తెలుస్తుంది ఇప్పుడు. సో ఇప్పుడు మీరు లైఫ్ని ఎలా లీడ్ చేయాలి, ఎలా చేస్తే మీరు పాజిటివ్గా మలుచుకోగలరు, ఎలా అయితే మీరు అనుకున్నది మీరు సంపాదించగలరు అనే దాని మీద మీరు ఎక్కువ టైం స్పెండ్ చేయండి. ఆబ్వియస్లీ మనం ఏదైతే ఎనర్జీ ఎక్కడ పెడుతున్నామో దాని యొక్క రిజల్ట్ అవుట్పుట్ మనకు కనిపిస్తుంది కదా, ఓకేనా? సో హార్ట్ బ్రేక్ ఏంటి ఏంజిల్, హార్ట్ బ్రేక్ ఏంటి చెప్పండి ప్లీజ్. మీరు నిలబడిపోతున్నారని జీవితంలో నిలబడకుండా హార్ట్ బ్రేక్ చేయాలని ఆలోచిస్తున్నారంటండి, నెగిటివ్ ఎనర్జీస్ చేసి. ఎస్, మీ మీద మీరు లాస్ట్ చైల్డ్ లేదా యంగ్ ఉమెన్ అండి మీరు, ఓకేనా? ఇంకా యంగ్. కన్ఫర్మేషన్ ఏంజిల్, డబ్బులు ఇచ్చి మిస్ అవ్వకూడదు అనుకుంటున్నారంట. ఐదర్ మీరు చిన్నవాళ్ళు లేదా మీ ఇంట్లో చిన్నవాళ్ళు, ఓకేనా? మిస్ అవ్వకూడదని వాళ్ళ విషయంలో హార్ట్ బ్రేక్ చేసి ఫ్యామిలీకి సంబంధించిన పరువు తీయాలి, మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ కాకుండా చేయాలి. ఇదంతా కూడా ఫ్యామిలీ డ్రామా, ఓకేనా? సో ఓవరాల్గా టార్గెట్ చేస్తుంది మీ లైఫ్, ఇంక్లూడింగ్ మీ ఫ్యామిలీ సిచ్యువేషన్, ఫ్యూచర్. ఇదంతా కూడా క్రియేషన్లో వాళ్ళ యొక్క డ్రామా మ్యానిపులేషన్లో ఇదొక క్రియేషన్ అనమాట, ఓకేనా? వాళ్ళు మ్యానిపులేట్ చేద్దామని ఏదైతే అనుకున్నారో అందులో భాగంగా మీ యొక్క పర్సనల్ జీవితాన్ని, మీ యొక్క ఎకనామికల్ జీవితాన్ని ఎఫెక్ట్ చేయాలి. ఐదర్ దాంట్లో వాళ్ళు కనుక ముందుకెళ్తే, ఇంకొక స్టెప్ ముందుకెళ్తే మిమ్మల్ని ఇబ్బంది పెట్టేయచ్చు, లేదంటే మీ పరువు తీయచ్చు. అది కుదరకపోతే ఇంతసేపు ఈ ఆడిన డ్రామా వల్ల టైం వేస్ట్ అవుతుంది కదా. సో అది వాళ్ళ పథకం అండి, ఓకేనా? అయ్యి కూడా జరగవు, క్లియర్గా జరగవు. నెగిటివ్ ఎనర్జీ చేసింది రివర్స్ అయిపోయింది, మీ ఇంట్లో వాళ్ళ మీద చేసింది రివర్స్ అయిపోయింది, బాధ పెట్టలేకపోయారండి. నిజాలన్నీ బయటకు వస్తాయి ఖచ్చితంగా. ఇంకా చెప్పండి ఏంజల్స్, అవకాశం వెతుక్కుంటున్నారంట వెనక్కి తిరిగి చూసేలా చేయడానికి. ఎస్, ఈ విషయంలో ఏం జరుగుతుంది ఏంజిల్? మీ విలువ పెరుగుతుందండి. వాళ్ళు చేసిన పని వల్ల వాళ్ళే దొరికిపోతారు, రెడ్ హ్యాండెడ్గా దొరికిపోతారు. ఇప్పుడు మీ విషయంలో కొత్తగా వాళ్ళు చేస్తున్న క్రియేషన్స్ ఏదైతే ఉన్నాయో దాని ద్వారా వారి యొక్క టైం అయిపోయింది కాబట్టి, ఇప్పుడు పట్టుబడిపోయే టైం కాబట్టి ఇలాంటి విపరీత ఆలోచనలు చేస్తున్నారు, ఓకేనా? సో వాళ్ళు ఖచ్చితంగా త్వరలోనే పట్టుబడిపోతారండి, నిజాలు తెలిసిపోతాయి, ఖచ్చితంగా తెలుస్తాయి. అందుకే వారు అలాంటి స్టెప్స్, పెద్ద పెద్ద స్టెప్స్ తీసుకుంటున్నారు వాళ్ళ లైఫ్లో. ఇంకొకరి లైఫ్కి సంబంధించిన స్టెప్స్ తీసుకుంటున్నారంటే వాళ్ళకి కాలం వచ్చేసిందని అర్థం, ఓకేనా? సో ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్, మీ లైఫ్లో ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్కి ఎదురు చూడాల్సిన అవసరమే లేదు. మీరు ఏదైతే లైఫ్ క్రియేట్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ లైఫ్ని క్రియేట్ చేసుకునే స్టామినా మీకుంది. సో మీరు మీ పని చేసుకుంటూ వెళ్ళిపోండి. డివైన్కి చెప్పండి, మీ ఏంజల్స్కి, పితృదేవులకి, మీరు ఏదైతే రిచువల్స్ చేస్తున్నారో, ఏదైతే దేవుడికి పూజ చేస్తున్నారో అది కంటిన్యూ చేయండి. దేవుడి మీద నమ్మకాన్ని వదలొద్దు, మీ పనిని మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి, ఓకేనా? మీకు ఎక్కడ ఎవరు ఇబ్బంది పెట్టినా సరే డివైన్కి చెప్పండి, ఏంజల్స్కి చెప్పండి. అండ్ గ్రాటిట్యూడ్ చూపించడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? చిన్నదైనా పెద్దదైనా మీ దగ్గర ఉన్న ప్రతి దానికి గ్రాటిట్యూడ్ చూపించండి. దానికి 100 రెట్లు మీ దగ్గరికి రావడం క్లియర్గా చూస్తారు మీరు, ఓకేనా? మీరు ఎప్పుడైతే మీ చుట్టూ ఉన్న వాటికి విలువ ఇస్తారో అది రూపాయి రూపాయి పెరుగుతూనే ఉంటుంది. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తూ ఉంటానండి. ఎవరికైనా పర్సనల్ reading కావాలన్నా లేదా కోర్సెస్ నేర్చుకోవాలన్నా సరే డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. బయోలో లింక్ ఉంది. Thank you for watching.